ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్నా, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్నా, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 సేన.
ఈరోజు మన భీమగానిపల్లి గ్రామానికి విచేసినటువంటి మన ప్రజానాయకుడు, మన పుంగనూరు ముద్దుబిడ్డ, జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మన రామచంద్ర యాదవ్ గారికి అందరికీ ఒకసారి జోహార్ అని చెప్పండి. పెద్దగా మీ అశతనాలతో జై రామచంద్రన్న, జై రామచంద్రన్న, జై రామచంద్రన్న, జై జనసేన.
ప్రజలు చూస్తూ ఉంటే రేపు రాబోయే గంగ పండగ వాతావరణంలో మన భీమగానపల్లి బ్రహ్మాండంగా ఉంది కాబట్టి జిల్లాలోనే కాకుండా 13 జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్లోనే మన వెనుకబడిన జిల్లాగా మన నియోజకవర్గంగా గుర్తించిన మన యంగ్ టైగర్ రామచంద్రయ్య గారు మన బాధలు చూసి ఈరోజు మనల్ని ఒక తాటి మీద తెచ్చేదాని కోసం ఆయన సొంత పనులు బిజినెస్లు వదిలేసి ఈరోజు నేను పుట్టిన గడ్డ మీద ఏ ఒక్కరూ బాధపడకూడదు, వైద్యం, విద్య, వ్యవసాయం ఏదైనా కానీ బాధపడకూడదనే ఉద్దేశంతో ఈరోజు రాత్రనగా పగలనగా తిరుగుతూ ఆయన సంపాదన కోసం కానీ రౌడీజం చేయడం కానీ మన ఊర్లకు రాలేదు, మన బతుకులు బాగోసమే వచ్చాడు. అన్నగారికి కృతజ్ఞతలు చెప్తూ గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి అఖండ విజయంతో గెలిపించాలని ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గ్రామ పెద్దలకు, మహిళలకు, యువతకు అందరికీ నా నమస్కారము. మీ అందరి కళ్ళల్లో ఈరోజు సమరోత్సాహం కనబడుతోంది. రాబోయే రోజుల్లో మన ప్రాంతానికి, మన ఊరికి పట్టిన రాజకీయ గ్రహణాలు విడిపోతాయని మీ అందరి కళ్ళల్లో కనబడుతోంది.
రాబోయే రోజుల్లో మన ప్రాంతంలో జరగబోయే అభివృద్ధి మీ కళ్ళల్లో కనబడుతోంది. ఎంతో ఘన చరిత్ర ఉన్న పుంగనూరు నియోజకవర్గము రాబోయే రోజుల్లో మళ్ళీ ఆ ఘన చరిత్ర మళ్ళీ అభివృద్ధి పదంలో ముందుకు పోయే పుంగనూరు మీ కళ్ళల్లో కనబడుతోంది. 2019 వరకు పుంగనూరులో ఒక లెక్క ఉండేది, 2019 తర్వాత లెక్క వేరు. దానికంతటికి నడుం బిగించి ముందుకొచ్చిన మీ అందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనం ఈరోజు ఇక్కడ కలిశామంటే మనం రాజకీయాలు చేయడానికి రాలేదు, మనం గ్రూపులు కట్టడానికి రాలేదు. అన్నదమ్ముల్లాగా ఉన్న గ్రామస్తుల్ని రాజకీయాల కోసం, స్వలాభాల కోసం విడగొట్టి కొట్లాట్లు పెట్టుకోవడానికి రాలేదు. ఈరోజు మనమందరం కలిసి గత 30-40 సంవత్సరాల నుండి ఉన్న రాజకీయ గ్రహణాలను తరిమి కొట్టడానికి వచ్చిన సైనికులము. పార్టీలకు అతీతంగా, ప్రభుత్వాలకు అతీతంగా రాబోయే రోజుల్లో మన గ్రామాలు, మన ప్రాంతాలు దశ దిశ మారుతున్నాయి. ఎందుకంటే మనము గత కొన్ని తరాల నుండి చూస్తూనే ఉన్నాం, 30-40 సంవత్సరాల నుండి చూస్తున్నాం. క్యాలెండర్లో సంవత్సరాలు మారుతున్నాయి, డేట్లు మారుతున్నాయి, నెలలు మారుతున్నాయి తప్ప మన గ్రామాలు మారలేదు, ఇక్కడ బ్రతుకులు మారలేదు, ఇక్కడ జీవన విధానం మారలేదు. మనం చదువుకోవాలంటే బయట పంపించాలి, ఉద్యోగాలు చేయాలంటే బయట పంపించాలి. మనకి ఏ సౌకర్యం కావాలన్నా ఈరోజు మన ప్రాంతంలో లేని పరిస్థితి ఉంది. ఈరోజు ఆరోగ్య సంబంధించిన సమస్యలు వస్తే బయట వెళ్ళాలి. అన్ని రకాల సమస్యలు ఈరోజు కేవలం పుంగనూరు నియోజకవర్గంలో మాత్రమే ఉన్నాయి. దీని అంతటికీ కారణం మన ఓటు ద్వారా పదవులు పొంది వ్యాపారాలు వృద్ధి చేసుకొని నాయకులుగా పెద్దదవుతున్నారు తప్ప మన గ్రామాలను పట్టించుకున్న నాయకుడు ఇప్పటి వరకు పుంగనూరు నియోజకవర్గంలో రాలేదు. సొంత అభివృద్ధి కోసం, పార్టీల అభివృద్ధి కోసం మీ దగ్గర ఓట్లు వేయించుకొని మీ కష్ట సుఖాలను తెలుసుకోకుండా, ఇక్కడున్న సమస్యలను పరిష్కరించకుండా ప్రతి 5 సంవత్సరాలకు ఒక్కసారి మీ ముందుకొచ్చి మిమ్మల్ని ప్రజల్లాగా కాకుండా కేవలం ఓటర్లాగా చూసి కల్లిబల్లి మాటలు చెప్పి ఏమారించి 30-40 సంవత్సరాల నుండి వంశాల చరిత్రలు చెప్పుకొని, కుటుంబాల చరిత్రలు చెప్పుకొని మిమ్మల్ని మోసం చేస్తూనే ఉన్నారు. దానికి అంతం పలకడానికే 2019 సంవత్సరం వచ్చింది మనకు. 2019 సంవత్సరం తర్వాత పుంగనూరు నియోజకవర్గం అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడున్న రోడ్ల సమస్యలు, రవాణా సౌకర్యము, మంచినీటి సమస్యలు అన్నీ తీరుతాయి. మన ప్రాంతంలో చదువుకోవడానికి కాలేజీలు వస్తాయి. మన ప్రాంతంలో ఉద్యోగం చేయడానికి కొత్త ఫ్యాక్టరీలు వస్తాయి, కంపెనీలు వస్తాయి. ఇక్కడ అన్ని సౌకర్యాలతో కూడిన ఆసుపత్రులు వస్తాయి. ఈరోజు ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గంలో హంద్రీ నీవా కాలువ వచ్చింది. ఈ కాలువ ద్వారా రైతులందరికీ సాగునీరు అంది పంటలు పండించుకోవచ్చని మనందరము ఆనందపడుతున్నాం. కానీ నిజానికి జరుగుతున్నదేమంటే హంద్రీ నీవా కాలువ ద్వారా పుంగనూరు నుండి పుంగనూరు మీదుగా పలమనేరు, కుప్పానికి నీళ్లు తీసుకెళ్తున్నారు తప్ప మన ప్రాంతంలో ఉన్న చెరువులకి నీళ్లు వస్తున్నాయా? మీరందరూ గమనించండి. కేవలం మనల్ని మభ్యపెట్టడానికి మాత్రమే హంద్రీనీవా కాలువలు చూపిస్తున్నారు. గత 10 సంవత్సరాల నుండి ఉన్న నాయకులు నేను ఈ 10 సంవత్సరాల్లో అభివృద్ధి చెయ్యలేదు, మళ్ళీ నాకు అవకాశం ఇవ్వండి, నేను అభివృద్ధి చేస్తున్నానని మోసపూరితమైన మాటలు, వాగ్దానాలు చెబుతున్నారు. గత 30 సంవత్సరాల నుండి పుంగనూరు నియోజకవర్గాన్ని ఆధారంగా చేసుకొని అన్ని రకాల పదవులు పొంది ఈరోజు మంత్రులుగా ఉన్న వాళ్ళు పుంగనూరు నియోజకవర్గానికి కనీసం 100 మందికి ఉద్యోగం ఇవ్వగలిగే ఒక్క ఫ్యాక్టరీ, ఒక్క కంపెనీ కూడా తీసుకురాని వాళ్ళు మా చరిత్రలు చూడు, మా నాన్నలు చూడు, మా తాతలు చూడు, వాళ్ళ మీసాలు చూడు అంటూ చరిత్రలు చెప్పుకొని ఈరోజు సిగ్గు లేకుండా మీ ముందుకు వచ్చి ఓట్లు అడుగుతున్నారు. ఈరోజు మీరందరూ నిర్ణయం తీసుకున్నారనే విషయం నాకు తెలుసు. ఇప్పటి వరకు మీ ఓటుతో రాజకీయాలు చేశారు, నాయకులుగా ఎదిగారు, పదవులు పొందారు, వాళ్ళ సొంత కుటుంబాలు అభివృద్ధి చేసుకున్నారు. మనల్ని మాత్రం మన ప్రాంతాన్ని అలాగే వదిలేశారు. మన కుటుంబాలు అలాగే ఉన్నాయి, మన గ్రామాలు అలాగే ఉన్నాయి, మన బ్రతుకులు అలాగే ఉన్నాయి. 2019 తర్వాత మార్పు వస్తుంది. ఇప్పటి వరకు నాయకుల్ని, పార్టీల్ని చూశారు. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. ఈరోజు నేను రాజకీయాలకు అతీతంగా ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలు చూసి, ఈ ప్రాంతం, ఈ నియోజకవర్గం రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన నియోజకవర్గంగా ఉంది అని ఇక్కడున్న సమస్యలు చూసి నేను రాజకీయంగా ముందుకొచ్చి నెలకు ముందు కూడా మన గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మళ్ళీ రెండోసారి మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో ఏవైతే సమస్యలున్నాయో, ఏ విధంగా అయితే రాజకీయ నాయకులు ప్రజల్ని పీడిస్తూ వాళ్ళ సొంత లాభాలు చూసుకుంటున్నారు, ఇదే పరిస్థితి రాష్ట్రం మొత్తం మీద కూడా ఉంది. ఈరోజు ఉన్న ప్రధాన పార్టీలు, ప్రభుత్వాలు రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం కాకుండా, రాష్ట్ర అభివృద్ధి కోసం కాకుండా, పార్టీ కార్యకర్తల కోసం, పార్టీల నాయకుల కోసం, కాంట్రాక్టర్ల కోసం, కమిషన్ల కోసం ప్రభుత్వాలు నడిపిస్తున్నారు, పథకాలు తీసుకొస్తున్నారు తప్ప ప్రజల కోసం కాదు. ఈ రోజున్న పార్టీలు మన రాష్ట్రాన్ని, మన ప్రాంతాన్ని సింగపూర్ చేస్తాం, అమెరికా చేస్తాం, జర్మనీ చేస్తాం, ఇంగ్లాండ్ చేస్తున్నామని చెప్తున్నారు. కానీ మన ప్రాంతంలో కనీసం నడచడానికి రోడ్ల సౌకర్యం ఉండదు, తాగడానికి మంచినీటి సౌకర్యం ఉండదు. ఈ పరిస్థితి రాష్ట్రం మొత్తం మీద మారాలని మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు తన సినీ జీవితాన్ని, తన భవిష్యత్తుని, తనకున్న స్టార్డమ్ని, స్టేటస్ ని అంతా పక్కన పెట్టి మన కోసం, మన బతుకులు మార్చడం కోసం, ఈ రాష్ట్రాన్ని మార్చడం కోసం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లడం కోసం జనసేన పార్టీని స్థాపించి 5 సంవత్సరాల్లో ప్రజల్లోకి తీసుకెళ్లి మొట్టమొదటిసారిగా 2019 అసెంబ్లీ ఎన్నికల్లో, ప్రత్యక్ష ఎన్నికల్లో ప్రజల ముందుకు వస్తున్నారు. 2019 ఎన్నికల్లో ఖచ్చితంగా జనసేన పార్టీ రాష్ట్రం మొత్తం మీద ప్రభంజనాన్ని సృష్టిస్తోంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా 2019లో పుంగనూరులో మన జెండా ఎగురుతుంది. పుంగనూరు నియోజకవర్గ దశ దిశ మారుతుంది. మన గ్రామాల్లో ఉన్న సమస్యలన్నీ తీరుతాయి. మన పుంగనూరు నియోజకవర్గం 2019కి ముందు ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది అని రాబోయే తరం వాళ్ళు చెప్పుకునే విధంగా ఉంటుంది. మీరందరూ ఆలోచించండి. ఇప్పటి వరకు మనం పడ్డ కష్టాలు మన పిల్లలు పడకూడదు. మన భావి తరాల వాళ్ళకి మంచి భవిష్యత్తు కావాలి, ఇక్కడ అన్ని సౌకర్యాలు కావాలి, మనకు అభివృద్ధి చెందాలి అంటే జనసేన పార్టీ గుర్తు గాజు గ్లాసు గుర్తుపై మీ ఓటు వేసి మన బంగారు భవిష్యత్తుకి బాటలు వేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా, మీకు ఏ కష్ట నష్టమున్నా, మీ కుటుంబంలో సభ్యుడులాగా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని, నేను తిరుపతిలోనో బెంగళూరులోనో లేదా పక్క నియోజకవర్గాల్లో ఉన్నవాడిని కాదు, నేను పుంగనూరులోనే ఉంటాను. మీరు నన్ను కలవాలన్నా 5 నిమిషాలు, నేను మిమ్మల్ని కలవాలన్నా 5 నిమిషాలు.
ఒక్క అవకాశం ఇచ్చి మీ ఓటును గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేస్తే ఆ ఓటు రాబోయే తరాల వాళ్ళకి చరిత్రలో చెప్పుకునే విధంగా మార్పుని తీసుకొస్తుంది. 2019 సంవత్సరాన్ని పుంగనూరు నియోజకవర్గానికి సువర్ణాక్షరాలతో లిఖించుకుంటారు. మన ప్రాంతం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది. మనందరం కలిసి నడుస్తాం. మీకు ఏ ఇబ్బంది ఉన్నా, కష్ట నష్టం ఉన్నా నేను ముందుంటాను. ఒక్క అవకాశం ఇవ్వాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన.